అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన ఆశ్రమంలో అందరికైతే ఈ విధంగా స్నాక్స్ ఇస్తున్నానండి. స్నాక్స్ ఇస్తూ మీతో కొన్ని నిమిషాలు అయితే మాట్లాడతాను. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అంతేకాకుండా మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ అన్ని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నందుకు కూడా చాలా thanks అండి. మన ఆశ్రమంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందరూ మంచిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియపరుస్తున్నారు. వారందరికి కూడా చాలా thanks అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలి. నా ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిందండి. ఛానల్ Monetization కావాలంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. నాది కంప్లీట్ అయిపోయింది, వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది, సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయిపోయారండి, రీచ్ అయ్యారు. చాలా thanks అండి మీ అందరూ మంచిగా సపోర్ట్ ఇచ్చినందుకు. ఇక జూలై ట్వంటీయత్ నేను మానిటైజేషన్కి అప్లై చేయడం జరిగింది. ఇక నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ కూడా వచ్చిందండి. Monetization అయితే కంప్లీట్ అయినట్టు, ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే జరిగింది. అన్నీ క్లారిటీగా ఉన్నాయి అన్నట్టయితే మెయిల్ వచ్చింది. అలాగే Monetization కూడా ఆన్ అయిందండి అన్ని వీడియోస్కి. చాలా చాలా కష్టం ఉందండి దీని వెనక, Monetization వెనక చాలా కష్టపడి వీడియోస్ తీశాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి డిసెంబర్ ఇరవై తేదీ అండి. అప్పటి నుంచి ఇప్పటివరకు చాలా వీడియోస్ అయితే పెట్టున్నాను. నాకు కొద్ది టైంలోనే చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. దాదాపు ఇప్పటికి ఏడు నెలలు అవుతుందండి. ఈ ఏడు నెలల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాలా కష్టపడ్డానండి. ఒక్క వీడియో తీయడానికి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాను వీళ్ళందరితోటి కూడా. ఇక లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలంటే ఇంట్లో పనులన్నీ ముగించుకొని పిల్లలకన్నీ చేసుకొని ఇక టైం లెవెన్ అయిపోయేదండి నైటు. ఇక లెవెన్కి స్టార్ట్ చేస్తే నాకు ఈ అప్లోడింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి దాదాపు ఒక్కోసారి వన్ అయ్యేది, టూ కూడా అయిన సందర్భాలు అయితే ఉన్నాయండి. అంత టైం కేటాయించేదాన్ని. చాలా చాలా కష్టపడ్డాను ఈ ఏడు నెలల్లో. ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికి కూడా, మనము ఓర్పుతో ఏ పనైనా కష్టపడి చేస్తూ ఉంటే దాని సక్సెస్ అనేది కొన్నాళ్ళకి ఖచ్చితంగా వస్తుందండి. కానీ ఓర్పుతో మనము ఎదురు చూడాలి, రిస్క్ లేకుండా మనం చేస్తూనే ఉండాలి, ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుందండి. ఇక ఇక్కడ చూసినట్లయితే చూడండి, నా వీడియోస్కి Monetization కూడా ఆన్ అయింది. ఇక నా వీడియోస్ అన్నిటి కూడా ఒక సింబల్ అయితే కనిపిస్తుందండి. Monetization కంప్లీట్ అయినట్టు ఇలా వచ్చిందండి. ఇక ఈరోజు సుబ్బమ్మ విషయం మామూలుగా లేదండి. చాలా చాలా ఇబ్బంది పెడుతుంది అందరిని కూడా, అస్సలు కంట్రోల్ కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక పచ్చ బూతులు తిట్టుకుంటూ ఈ విధంగా అయితే ఉంటుంది. అందరిని ఇబ్బంది పెడుతుందండి. అందరు ఒక విధంగా ఉంటారు, ఈమె ఒక్కటే ఒక విధంగా ఉంటుంది. మనం చెప్పిన మాట అయితే అస్సలు వినదు. కాస్త అటు జరుగు కూర్చుంటాను అని అంటే నాగమ్మ పచ్చి బూతులు తిడుతూ ఈ విధంగా అయితే చేస్తూ ఉందో చూడండి.
తేలిపోవాల్సింది అంతే. నేను మటుకు ఈయన నా మంచం మీద ఎవరు పండుకోవద్దు.
నాగమ్మ సరదాగా అటు జరుగమ్మ కాస్త కూర్చుంటానంటే చూడండి ఎంత మొండిగా ప్రవర్తిస్తుందో. ఈరోజు అంతా ఇలాగే ఉందండి. ఒక్కోసారి ఏమైతుందో తెలీదు, ఈ విధంగా ప్రవర్తిస్తుంటుంది. ఇక కంట్రోల్ కాదు. ఇక అలా అని వదిలేస్తే చూడండి ఈ విధంగా ప్రవర్తిస్తుందో. బూతులు తిడుతూ అందరికీ శాపనార్థాలు అయితే పెడుతూ ఉంటుందండి. ఇక ఈ అమ్మమ్మని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటి టైంలో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, ఏం చేయాలో అర్థం కాదు. ఇక నా పనులన్నీ ముగించుకొని వచ్చేసరికి ఖచ్చితంగా ఎవరితో ఒకరితో గొడవాడుతూనే ఉంటుందండి అమ్మమ్మ. అస్సలు కంట్రోల్ కాదు, పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాదు ఆ సమయంలో. ఇంకా అలానే భరిస్తూ ఉన్నామండి మేము. ఇక్కడ చూసినట్లయితే ఈవిడికి ఫస్ట్ డే తీసుకొని వచ్చినప్పుడు క్రాఫ్ట్ చేయించి ఈ విధంగా అయితే గోర్లన్నీ కూడా తీయించానండి. ఇక చాలా పొడవైపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య కూడా ఐదారు నెలలు అవుతుంది మన దగ్గరికి. ఇంకా అప్పటి నుంచి మరలా ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక బార్బర్ని పిలిపించాను కదండి. క్రాఫ్ట్తో పాటు ఈ చేతికి ఉన్నాయి కూడా గోర్లు కూడా తీస్తున్నాను ఈ విధంగా అయితే. వీళ్ళకి ఏ విషయం కూడా తెలియదండి. ప్రతిదీ మనమే చెప్పి దగ్గరుండి అయితే చేయించాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు కొందరైతే ఉన్నారు, వాళ్ళతోటి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇలాంటి సమస్యలు చాలానే ఉంటాయండి ఆశ్రమంలో. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.